వేమూరు నియోజకవర్గం చుండూరు మండలం చుండూరు గ్రామంలో మరియు అమృతలూరు మండలం పెదపూడి గ్రామంలో NTR భరోసా పింఛన్లను పంపిణీ ప్రారంభించిన మాజీ మంత్రి మరియు వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న NTR భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని వేమూరు నియోజకవర్గంలో శనివారం తెల్లవారుజాము నుంచే ప్రారంభించారు. ఈ సందర్భంగా వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు లబ్ధిదారుల గృహాలకు వెళ్లి నేరుగా పింఛన్ నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది, కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం ఉండండి. ఉండు ఒక్క మేడం మీరు వేసుకున్నారు,
మీరు వేసుకోండి వెనక ఐదు వేలు.
వేయించుకోండి సార్ నుంచి. ఆగు. నేను కానీ వాళ్ళు కొంచెం
పెన్షన్ కార్యక్రమం అనేది చిత్తశుద్ధితో చేసినటువంటి మొదలుపెట్టినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. ఇలా ప్రతి ఒక్కరు కూడా తెలుసు. అందులో భాగంగానే ఈరోజు రాబోయే రోజుల్లో మిగతా కార్యక్రమాలు కూడా.